బెట్టింగ్ భూతానికి నిండు ప్రాణాలు బలైపోతున్నాయి. క్రికెట్ బెట్టింగ్ ఆడి అప్పుల పాలయ్యారు తండ్రి కొడుకులు. ఆ అప్పులు తీర్చేందుకు వరకట్నం తీసుకురావాలని కోడల్ని వేధించారు. దీంతో ఏం చేయాలో తెలియక అత్తింటి వేధింపులు భరించలేక ఆ మహిళ ఆత్మహత్య చేసుకుంది. వాళ్ళు చేసిన తప్పుకి ఈమె బలైపోయింది. కోడలి సూసైడ్ కి కారకులయ్యారు అత్తింటి కుటుంబం అంటూ వారిని వెలివేశారు ఆ కుటుంబాన్ని. నెల్లూరు జిల్లా ఊటుకూరు పెద్దపాలెం గ్రామస్తులు ఈ మేరకు తీర్మానం చేశారు. బెట్టింగుల్లో భారీగా అప్పుల పాలై అవి తీర్చేందుకు పుట్టింటి నుండి డబ్బులు తీసుకురావాలంటూ భార్యని భర్త వేధించాడు. భర్తతో కలిసి మామ కూడా సపోర్ట్ చేశాడు. దీంతో తల్లిదండ్రులతో కలిసి భార్యని వేధించిన భర్త హరికృష్ణ, బాధిత మహిళ సుగుణ సూసైడ్ తో ఈ వేధింపుల గొడవ అంతా కూడా వెలుగులోకి వచ్చింది. సూసైడ్ కి కారకులైన వారిని వెలివేస్తూ గ్రామ పెద్దలు తీర్పిచ్చారు. వాళ్ళ ఆస్తులు సుగుణ పిల్లలకి చెందే విధంగా అగ్రిమెంట్ చేయించారు గ్రామ పెద్దలు.